Friends, good evening. Birthday party అయిపోయినాక మా వాళ్ళంతా కలిసి చూడండి, మా చెల్లి వచ్చింది కదా. ఆరా, ఏం కూర నీకు? నాకేది ఉందా? ఎంత ఉందా? ఓయ్ రోహన్, ఏం కూర చెప్పండి, చెప్పురా బావ. ఆ? ఒక్క అదేం చెప్పుర్రా కదా. ఏంటి స్పెషల్ ఏంటి కదా?
ఎవరు తినేది వాడు చెప్పుకుంటాడు.
కూర అయిపోయింది, సాంబారు అయిపోయింది.
మటన్ కేజీ తెచ్చిన ఫ్రెండ్స్.
ఏది నాగమని పర్లేదు,
చికెన్ తెద్దామంటే మా బావ వద్దన్నాడు. బావ వెళ్ళిపోయిండు అనుకో, చికెన్ వద్దు తినకూడదని చెప్పిండు. నేను తెద్దాం అనుకున్నా, మా ఆయన వద్దంటే అయిపోయినా.
నాగమని పర్లేదు.
గుడ్డు, సాంబారు, మటన్ నాకు ఉంది కదా, మటన్ అయిపోయిందా?
ఉంది ఉంది కొంచెం.
కేజీ మటన్ ఫ్రెండ్స్, ఒక్క దెబ్బకు ఒక్క లెగిసిపోయింది నా సామీరంగా.
నాగమని తిన్నది
900 రూపాయలు అన్నమాట.
మా వేసారా నీకు?
ఇంకేంది నాకు ఇది
నాకు గుడ్డేది కదా, నాకేది
ఆ?
నాకొద్దు.
నాకేది?
నీకు మటన్ ఉంది, మటన్లోకి లేదు ఎగ్గు. మరి అంతే కదా, న్యాయమేగా.
ఓ గుడ్డే బాగా పడుతుందిగా, తెల్లగా గుడ్డే బాగా పడుతుందిగా బుజ్జి, గుడ్డే బాగా పడుతుందిగా బుజ్జి.
చిన్నప్పుడు మీరు నాన్న, చిన్నప్పుడు మీరు చేపలు తెచ్చుకుంటే కోడిగుడ్ల పులుసు పెట్టుకొని రెండు కోడిగుడ్లు వేసుకుంటే నీదే బాగుంది కానీ ఏమన్నా నీదే బాగుంది కానీ.
గుడ్డే బాగుంది బుజ్జి. అమ్మా
పచ్చడి వేసుకుంటా.
ఎవరికి?
నా పల్లె మీద కదా నా ఒరేయ్
పచ్చడా?
సాంబార్ కొంచెం పండ్ల పచ్చడి.
ఏది? ఏ తిను గుడ్డు తిను, బలం తిను తిను. కోళ్ళ అవి రెండో బుజ్జి కదా, అక్కడ రెండు గుడ్లు బుజ్జి. నీకు రెండేంటి?
మటన్ లేదు.
మటన్ లేదుగా, మనదే బాగుంది కదా. పండ్ల పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, రెండు కోడిగుడ్లు అన్నయ్య.
పండ్ల పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, సాంబారు, రెండు కోడిగుడ్లు.
సాంబార్.
ఏం కావాలండి నీకు?
నీ అమ్మ నాలుగు ముక్కలు మటన్ వేసి పట్టు మటను అని చెప్పి ఇన్ని రకాల ఐటమ్స్ నాకు లేకుండా చేస్తున్నారు. ఇది కరెక్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. సాంబారు, నిమ్మకాయ పచ్చడి, పండ్ల పచ్చడి, రెండు కోడిగుడ్లు కావాలన్నా, పక్కన మటన్ కావాలా, ఆప్షన్ పెట్టారు మా వాళ్ళు.
ఏ పచ్చడి?
కానీ నాకు మటన్ మనం బాగుంది, ఒక్క గంటేనే ఎక్కువ ఉందా?
అందులో ఉన్నదంతుంది అంతే, ఎక్కువ ఉందా తక్కువ ఉందా లేదు ఇక అంతే.
ఎవరు పచ్చడి తింటే వాళ్ళకే అంటుంది. ఎవరు పచ్చడి తింటే వాళ్ళకే.
ఇది నాకు
చేపలు కట్టానా? చేపలు పట్టాక చేపలు ఇద్దానా?
రోహన్ మంచిగా కూర్చో. రోహన్ డాడీ కాకుండా కూర్చో.
చేపలు పట్టారుగా.
బాగా తింటుగా ఆయనకి ఏడు చేపలు కావాలా, అందుకే మనకి వదిలే.
ఏడు చేపలు ఏడాది కొత్త ఆయన తేవాలి ఏడు చేప. మా అమ్మ నువ్వేందో పండ పచ్చడి, కోడిగుడ్లు, సాంబార్లు మీ వ్యవహారం. ఓ నాయన, నాకు మటన్ తినాలనిపిస్తుంది. నువ్వు రెండేప్పుడు గుంజులు ఆడుతుంది, ఎట్లా కలిపోయింది?
మరి నీకు మటన్ తిన్నా, మరి నీకు పొద్దు మటన్ తిన్నా, మటన్ తిన్నా, ఎగ్ తిన్నా, రెండు తిన్నా.
అదే నాకు రెండేపు గుంజులు ఆడుతుందిరా. నువ్వు చిన్నప్పుడు కాడ నీకు ఇచ్చారు, నాకు ఇయ్యర్రా.
రెండురా.
నువ్వు చిన్నప్పుడు కాడ కాబట్టి నీకు ఇచ్చారు. నాకు రెండేపు గుంజులు ఆడుతుంది నా అమ్మ జీవితం.
టైం లేదు, అప్పడాలు కూడా ఉన్నాయి అందులో.
ఇంకా అప్పుడు ఎందుకు అమ్మ సరలో నైట్ పూట చీకట్లో.
సాంబార్లో
ఫ్రెండ్స్, ఈ టైంకి ఈ టైంలో ఇట్లా తింటున్నాం.
తినమా,
మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
9 అయింది.
ఎప్పుడు హ్యాపీ లైఫ్, హ్యాపీ జీవితం.
తిను.
బెట్టింగ్ అప్పుడు ఆడవాకండి ఫ్రెండ్స్.